శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో ఈరోజు మనం ముప్పై ఐదు ముప్పై ఆరు సర్గలు చెప్పుకుంటున్నాం. ఇక వానర సైన్యం యొక్క శంఖారావాలు భేరి నినాదాలతో మారు మోగిపోతూ ఉంటే అవంతా కూడా లంకా నగరంలో ఉన్న వాళ్ళంతా విన్నారు. రావణుడు సభ ఏర్పాటు చేస్తున్నాడు. ఆ సభలో కూర్చొని అందరు వింటున్నారు, మంత్రులు అందరు కూర్చొని అందరూ వింటున్నారు. కానీ ఎవ్వరు మాట్లాడడం లేదు. ఇంకా రావణాసురుడికి కోపం వచ్చేసింది. ఆ కోపంతో ఒక్కసారిగా గర్జించినట్టుగా అంటున్నాడు, ఆ శ్రీరాముడు ప బలపరాక్రమణలు కలవాడని మీరే చెప్పారు, మీకు బలపరాక్రమణలు ఉన్నాయి కదా, మరి మీరు ఎందుకు మాట్లాడడం లేదు, ఎందుకు మౌనంగా ఉన్నారు అని అందరిని అడిగేశాడు. అయినా కూడా ఎవరు మాట్లాడలే. కానీ మాల్యవంతుడు అని ఆయన లేచి మాట్లాడుతున్నాడు. ఆయన రావణాసురుడు తల్లి అయిన కైకసికి పినతండ్రి అవుతాడు. ఆయన లేచి మాట్లాడుతున్నాడు, ఓ రావణ, ఓ మహారాజా, ఇప్పుడు పద్నాలుగు విద్యలు నేర్చుకున్నవాడు, నీతి శాస్త్రాన్ని అనుసరించేవాడు, వాళ్ళు అటువంటి అనుసరించేవాడు సమర్థుడైన రాజు అవుతాడు. నీతి శాస్త్రం తెలుసుకున్నవాడు గొప్ప రాజు అవుతాడు, సమర్థుడైన రాజు అవుతాడు. కాబట్టి అటువంటి వాడే చిరకాలం ఐశ్వర్యాలు అనుభవిస్తాడు. వాడు దేశకాల పరిస్థితులను బట్టి నిర్ణయాలు తీసుకుంటాడు. దేశకాల పరిస్థితులు బట్టి సంధి చేసుకోవాలా, యుద్ధం చేయాలా అని వివేకంతో ఆలోచిస్తాడు వాడు. కానీ ఇప్పుడు మామూలుగా నీతి శాస్త్రం ప్రకారం ఏంది, తనకంటే శత్రువుల బలం శత్రువుల బలం కంటే తన బలం తక్కువగా ఉన్నా, ఒకవేళ సమానంగా ఉన్నా సంధి చేసుకోవాలి. ఒకవేళ శత్రువుల బలం కన్నా తన బలం ఎక్కువగా ఉంటే అప్పుడు యుద్ధం చేయాలి. ఇప్పుడు నీ పరిస్థితి ఏంది? నీ పరిస్థితి నీ నీ యొక్క మన శత్రు బలం కన్నా కూడా మన బలం తక్కువగా ఉంది. రాముడు బలపరాక్రమం ఎక్కువగా ఉన్నాడని తెలుస్తున్నది. తెలుస్తున్నప్పుడు అతనితో సంధి చేసుకోవడమే మేలు. ఇంకా అతడు దండెత్తి వచ్చేసాడు. దేనికోసం వచ్చాడు ఆ శ్రీరామచంద్రమూర్తి? తన భార్యన సీతాదేవి కోసం వచ్చాడు. నిజంగా సీతాదేవి ఆమెనిస్తే సరిపోతుంది. సంధి చేసుకునే మార్గం అదొకటే కదా, సులభమైన మార్గం. ఆమెనిచ్చేస్తే, అప్పగిస్తే అయిపోయి అయిపోతుంది, ఇంకా యుద్ధం లేదు, ఇంకా వేరే ఆలోచనలు కూడా లేవు అసలు. కానీ అది చేయడం నీకు కష్టం కదా, అది చెప్తున్నాడు. ఇంకా హితవచనాలు బాగా చెప్పాడు ఆయన మాల్యవంతుడు. సమస్త దేవతలు, ఋషులు, గంధర్వులు అందరూ కూడా రాముడు గెలవాలని కోరుకుంటున్నారు. వాడు ఎందుకు కోరుకుంటున్నాడంటే దాన్ని కూడా వివరణిస్తున్నాడు ఆయన. బ్రహ్మదేవుడు ధర్మం అధర్మం నిన్న నిర్వర్తించడం కోసంగా సురులు అసురులు అనే వాళ్ళని సృష్టించాడు.
సురులు అంటే దేవతలు. ఆ దేవతలంతా కూడా ఎప్పుడు ధర్మపక్షంలోనే ఉంటారు, ఆ రాక్షసులు అధర్మపక్షంలో ఉంటారు. నీవు ఈ ధర్మాన్ని అణిచిపెట్టి ప్రవర్తించావు. అది ధర్మం శుభాన్ని కలిగిస్తుంది. కలిగించి ఆ ధర్మాన్ని నువ్వు అణిచిపెట్టావు. పైన అంతేగాక ఏం చేశావు? ఋషీశ్వరులంతా తపస్సు చేసుకునే వాళ్ళందరినీ కూడా భయపెట్టావు, భయానక వాతావరణం సృష్టించావు నీ యొక్క దండకారణ్యంలో నీ రాక్షసుల చేత, నీ బలగం చేత. వాళ్ళు నిత్యం ఆ తాపసులంతా కూడా, ఋషులంతా కూడా వాళ్ళు వేద మంత్రాల ద్వారా హవిస్సులు ఇస్తుంటారు, యజ్ఞయాగాది క్రతువులు చేస్తుంటారు వాళ్ళు. అటువంటి వాళ్ళ విషయంలో తప్పిదం చేసావు నువ్వు. ఇంకా ఆ తాపసులు వాళ్ళ తపశ్శక్తి చాలా గొప్పది. ఆ తపశ్శక్తి వల్ల వాళ్ళిచ్చే హవిస్సు వల్ల గ్రీష్మ ఋతువులో వచ్చే మేఘాలు కదా ఆకాశంలో ఎట్లా చల్లా చెదరుగా అయిపోతాయో, మన రాక్షస జాతి అంతా కూడా చల్లా చెదరు అయిపోతుంది. అంత గొప్పవాళ్ళు వాళ్ళంతా, ఋషులంతా కూడా. కాబట్టి ఒక పక్క మా దేవతలంతా కూడా, సమస్త దేవతలంతా కూడా రాముడే గెలవాలని కోరుకుంటున్నారు వాళ్ళు. ఎందుకు? ధర్మపక్షంలో ఉన్నారు కాబట్టి ధర్మం గెలవాలని కోరుకుంటున్నారు. నీవు చూస్తామంటేనా నువ్వు దేవ దానవ గంధర్వుల చేత మాత్రమే మరణం లేకుండా వరం పొందావు, మిగతా వాళ్ళ చేత కాదు వరం పొందలేదు నువ్వు. నరవానరుల చేత వధించబడకుండా ఉండే వరం నువ్వు పొందలేదు. కాబట్టి ఇప్పుడు నీవు నువ్వు తెలుసుకోవాల్సింది నీ వర ప్రభావం కూడా ఇక్కడ పనిచేయదు ఇప్పుడు. అది అసలు విషయం. నువ్వే వరం వరం పొందాను కదా, వరంతో విర్రవీగుతున్నావేమో అన్నట్టుగా సూచిస్తున్నాడు. తెలియగలవాడు కాబట్టి బాగా పై పైన మా చెప్తున్నాడు, కానీ మాటలు లోపల అర్థం మాత్రం చాలా బాగా వాయిస్తున్నాడు అలాగా రావణాసురుణ్ణి. నీవు నీ వర ప్రభావంతో విర్రవీగుతున్నావేమో, అవి లేవని లోపల అర్థం. పైకేం చెప్తున్నాడు, నీవు మాత్రం ఈ నీకు వరం లేదు, నరవారం చేత మరణం లేకుండా పొందే వరం నువ్వు పొందలేదు కాబట్టి నువ్వు వర వదార్థుడివే, వదార్హుడివే. ఇంకా లంకా నగరంలో ఏం జరుగుతుందో తెలుసా నీకు? ఇప్పుడు అనేక ఉత్పాతాలు జరుగుతున్నాయి, దుశ్శకునాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి లంకా నగరంలో ప్రజలకు అందరికి కనిపిస్తున్నాయి. ఇంకా నీ దగ్గర రాదే విషయం అన్నట్టుగా మాట్లాడుతున్నాడు, నీ దగ్గర వచ్చి ఉంటుంది అన్నట్టుగానే మాట్లాడుతున్నాడు. శకునాలు ఎక్కువగా, అపశకునాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మేఘాలు మాటి మాటికి గర్జిస్తున్నాయి. అంతేకాదు వేడి వేడి రక్తధారలు కురిపిస్తున్నాయి ఆకాశంలో నుంచి. గుర్రాలు ఏనుగులు మాటి మాటికి కన్నీరు కారుస్తున్నాయి అనవసరంగా, వాటికేం బాధ లేదు, అవి ఏడుస్తున్నాయి. ధ్వజములన్నీ దుమ్ము కట్టుకొని పోతున్నాయి, వన్న తగ్గిపోయినాయి. చూస్తూ ఉండంగానే అలా జరుగుతోంది. నక్కలు గ్రద్దలు వచ్చి భయంకరంగా అరుస్తున్నాయి.
అంతేకాదు నగరంలోకి వచ్చేస్తాయి, గుంపులు గుంపులుగా వచ్చేస్తున్నాయి అవన్నీ కూడా. భయంకరమైన స్త్రీలంతా నల్లని ఆకారంతో ఉండే స్త్రీలు, తెల్లని దంతాలతో వికృతంగా నవ్వుతుండే స్త్రీలంతా కళల్లో కనిపిస్తున్నారు. ఇంత బాగా చెప్తున్నాడు మనకు రామాయణంలో ఈ స్వప్నశాస్త్రం మాత్రం చాలా బాగా చెప్పారు. ఇంకా మనం బలిద్రవ్యాలను పెడితే వాటిని ఎలుకలు ముంగీసలు తింటున్నాయి. ఇంకా గోవులకు గాడిదలు పుడుతున్నాయట, అవి కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు కలియుగంలో జరిగేవన్నీ చెప్తున్నారు, అక్కడ జరిగాయని చెప్తున్నాడు. ఇంకా పిల్లులు పిల్లులు వచ్చి పెద్ద పులులతో కల కలయబడుతున్నాయట. పందులు వచ్చి కుక్కలతో కలయబడుతున్నాయి. కిన్నెర జాతి వచ్చి రాక్షసులతో మనుషులతో కూడుతున్నారు. ఎర్రని పాదాలుండే తెల్లని పావురాళ్ళు అన్ లంకానగరం అంతా పైన సంచరిస్తున్నాయి. ఈ దీనికి కారణం ఏంటంటే ఇది ఒక సూచన అన్నమాట. లంక నాశనం అవుతుందని చెప్పడానికి కోసం సూచిస్తున్నాయి అవి. ఇంకా ఇళ్లలో పెంచుకునే గోరువంకలు క్రూరంగా అరుస్తున్నాయి. అవి బాగా ఆనందంగా ఉండాల్సినవి క్రూరంగా అరుస్తున్నాయి. పైన యమధర్మరాజు తొంగి చూస్తున్నాడేమో ప్రతి ఇంట్లో అన్నట్టుగా కనిపిస్తోంది, దృశ్యాలు అలా కనిపిస్తున్నాయి. నాకు తెలిసి ఆ వచ్చిన ఆ శ్రీరామచంద్ర ప్రభు నరుడు కాదు, సాక్షాత్తు నారాయణుడే. లేకపోతే సేతువును ఎలా నిర్మించాడు సముద్రం మీద? మానవుడైతే సృష్టించగలుగుతాడా? ఇక్కడే మనకు తెలిసిపోతుంది అతని గొప్పతనం ఎంతో. కాబట్టి రాముని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. కాబట్టి ఇప్పటిదాకా నేను చెప్పిన సంఘటనలు బట్టి, నేను చెప్పిన సూచనలు బట్టి అవన్నీ భవిష్యత్తులో నీకు ఎలా పరిణమిస్తాయని పరిణామాలు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి ప్రభు అని చెప్పి చెప్పాడు. చెప్తూ రావణాసురుడు చూశాడు. చూసేసరికి రావణాసురుడు ఉగ్రరూపం దాల్చి ఉన్నాడు కోపంతో. ఎందుకు ఇలా సలహా నాకు ఇస్తాడా ఈ మాల్యవంతుడు అన్నట్టుగా చూస్తున్నాడు అతను. అతని కింది దాకా కింది నుంచి పై దాకా చూసేసి అర్థమైపోయింది మాల్యవంతుడికి, ఓహో నా సలహా ఆయన నచ్చడాన్ని వినడం లేదు అసలు అని అర్థమైపోయింది. అర్థమైపోయి గమ్మున అయిపోయాడు పాపం. ఇంకా మాల్యవంతుడు మాట్లాడి ఇంకా గమ్మున అయిపోయేసరికి అతని మాటల అంతా గమనించినటువంటి రావణాసురుడు మాట్లాడుతున్నాడు. పిలుస్తున్నాడు పెద్దగా, మాల్యవంత అని పెద్దగా పిలిచాడు. పిలిచి, నువ్వు చెప్తున్నవి హితవచనాలా పరుషవాక్యాలా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు నాకు చెప్పేవాడు నిన్నెవరిని? రాజును. రాజుకు నువ్వు ఇట్లాంటి సలహా ఇస్తావా? ఇదేనా ఇచ్చే సలహా? రాజు ముందు మాట్లాడాల్సిన మాటలు ఇవేనా? నీవు బహుశా శత్రుపక్షం వహించిన వాడు అనిపిస్తుంది, లేదా మనసులో నా మీద ద్వేషం ఉందా? ఎందుకు ఇలాంటి సలహా ఇస్తున్నావు నాకు? రాముడు మానవ మాత్రుడు, మానవ మాత నేను నా ముందు దేవతలే నిలవలేరు, గడగడలాడిపోతారు. అటువంటి మానవ మాత్రుడైన రాముడు ఎంత? పైన ఆ రాముడు పోయి వానరులను ఆశ్రయించున్నాడు. వానరులు ఎవరు? చెట్ల మీద తిరిగే కాయకసులు తినేవాళ్ళు. వాళ్ళని పోయి ఆశ్రయించాడు. వాళ్ళు మహావీరులా? రాముడు పెద్ద వీరుడా? నా ముందు ఎంత వాళ్ళంతా? వాళ్ళు కోట్ల మంది రావచ్చు కాగా రా వానరులంతా, నేను వాళ్ళని హతమార్చేయగలను, నాకంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నేను అంత సమర్థుణ్ణి. ఇంకా చెప్తున్నాడు ప్రభువులతో ఇట్లా మాట్లాడుతాను, చాలా కటువుగా మాట్లాడు పాపం. లక్ష్మీ ఇక్కడ బాగా చెప్పాడు, లక్ష్మీదేవిలో ఉన్న ప్రకాశిస్తున్నటువంటి ఆ సీతాదేవి నేను దండకారణ్యం నుంచి తెచ్చుకున్నాను. ఇప్పుడు రాముడు చూసి భయపడి నేను ఇచ్చేయమంటావా? చాలా బాగా చెప్పాడు. ఆ సాక్షాత్ లక్ష్మీదేవి అన్న విషయం చెప్పేశాడు. లక్ష్మీదేవిలో ఉన్నటువంటి ఆ సీతను తెచ్చుకున్నాను, ఇప్పుడు రాముడికి భయపడి రాముడికి ఇచ్చేయమంటావా? నేను తెచ్చుకుంది ఎందుకు? ఇచ్చేయడానికి కోసమా? ఎట్ట అడుగుతున్నాడు మాటలు. ఇప్పుడే చెప్తున్నాను, నా శరీరం ధ్వంసమైనా కూడా సీతను మాత్రం నేను ఇవ్వను అంటున్నావే. సేతువు నిర్మించి వచ్చాడు, మహా గొప్పవాడని పరపరాక్రమ గలవాడని చెప్తున్నావే. రాముడు వచ్చాడు కానీ తిరిగి వెళ్ళడు, రాగలడంతే తిరిగి వెళ్ళడు, ఇది నా ప్రతిజ్ఞ అంటే అంత కఠినంగా చెప్తున్నాడు. ఇంకా ఈ సేతువు నిర్మించడం నా దృష్టిలో పెద్ద విషయం కాదు. ఎందువల్ల? సముద్రం ఒక కాలువ వంటిది, కాలువ మీద సేతు నిర్మించడం పెద్ద అద్భుతం అదేమన్నా? ఏం అద్భుతం కాదు, నీ దృష్టిలో కావచ్చు, నా దృష్టిలో కాదు అని మాల్యవంతుడు చాలా కఠినంగా మాట్లాడాడు. మాట్లాడేసరికి ఇంకా మాల్యవంతుడు లేచి నిలబడి రావణాసురుడికి జయమవుగాక అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ సభలో నుంచి వెళ్ళిపోయాడు ఆయన. అప్పుడు మిగతా మంత్రులతో అంతా కలిసి చర్చించాడు రావణాసురుడు. ఎప్పుడు ఏ పన్నా దాని అంతా ఎలా ప్రణాళిక చేయాలో అంతా ఆలోచించి ఒక ప్రణాళిక వేశాడు. ఏం ప్రణాళిక వేశాడంటే, తూర్పు ద్వారంలో ప్రహస్తుడు అతని సైన్యంతో పాటు ఉండేటట్టుగా ఏర్పాటు చేశాడు. మహాపార్శ్వుని మహోదరిని వచ్చేసి దక్షిణ దిక్కు ఏర్పాటు చేశాడు. ఇంకా మహామాయ ఇంద్రజిత్తుడు వచ్చి పడమర దిక్కుగా ఏర్పాటు చేశాడు. ఇంకా సుఖసారణుడు మళ్ళీ రావణాసురుడు ఉత్తర దిక్కుగా ఉండేటట్టుగా ఏర్పాటు చేశాడు. విరూపాక్షుడు అనే అతన్ని నగరం నడిబొడ్డులో ఉండేటట్టుగా ఏర్పాటు చేశాడు. ఈ విధంగా రక్షణ వ్యవస్థ అంతా ఏర్పాటు చేశాడు. అన్ని దిక్కులకు ఏర్పాటు చేశాడు. నడిబొడ్డు నగరంలో కూడా ఏర్పాటు చేశాడు. ఏర్పాటు చేసి అందరికీ అన్ని వివాసం సూచనలన్నీ ఇచ్చేశాడు. ఆ మంత్రులందరికీ ఏ రక్షణ వ్యవస్థలో ఎలా ఉండాలో అన్నీ చెప్పేశాడు వాళ్ళందరికీ. అన్నీ చెప్పేసిన తర్వాత ఇక వాళ్ళందరూ రావణాసురుడి జయమవుగాక అని చెప్పి జయం చెప్పి అందరూ వెళ్ళిపోయారు. ఇక రావణాసురుడు కూడా తన అంతఃపురానికి వెళ్ళిపోయాడు అనడంతో ఈ ముప్పై ఆరు సర్గ పూర్తయింది. మనం ముప్పై ఏడు సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రామార్పణం.